తెలంగాణ రాష్ట్ర రెండవ రాజధానిగా పేరుగాంచినటువంటి వరంగల్ మహానగరంలో, హైదరాబాద్ నగరంలో ఖైరతాబాద్ వినాయకుడి తర్వాత మళ్ళీ అంతే ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి వినాయకుడు ఖచ్చితంగా వరంగల్లో ఉండి తీరాలి అనే ఉద్దేశంతో నలభై అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించి నవరాత్రులు పూజలు అందుకొని నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నటువంటి వరంగల్ బడా గణేష్ ను కలుసుకునేందుకు సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ నిర్వాహకులు ఆకుతోట సంజు గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ అంటే జనరల్ గా నలభై అడుగుల విగ్రహం పెట్టాలనేటువంటి ఆలోచన ఎలా వచ్చింది?
ఉమ్మడి వరంగల్ జిల్లానే మొట్టమొదటిసారిగా నలభై ఫీట్ల గణపతి వరంగల్ ఎల్లమ్మ బజార్లో నిర్మించాము. మరియు తెలంగాణలోనే రెండో క్యాపిటల్ అయిన వరంగల్లో ఇంత ఉమ్మడి వరంగల్ జిల్లాలో పెట్టడము ప్రథమం ఇది. దీనికి రెస్పాన్స్ కూడా బాగానే వచ్చింది. అందరూ భక్తులు హైదరాబాద్ పోకుండా ఇక్కడే మాకు హైదరాబాద్ చూపిస్తున్నారనే సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. అంతేకాకుండా ఈ నిమజ్జనం ఇరవై రెండో తారీఖు ఆదివారం రోజు ఇక్కడే ఉన్న చోటనే నిమజ్జనం పాలతోటి, వేద మంత్రాలతోటి, స్వామివారికి అభిషేకాలతోటి ఇక్కడనే నిమజ్జనం చేస్తున్నాము. మరియు భక్తులు కూడా గమనించగలరు, నిమజ్జనం రోజు వచ్చి స్వామివారి మట్టి అంటే రాగడిని ప్రసాదంగా తీసుకొని తులసి చెట్లే కానీ పొలాలకే కానీ యూజ్ చేసుకునేందుకు యూజ్ చేసుకోవచ్చు. అది ప్రసాదంగా ఇస్తాము. అందరూ గమనించి నిమజ్జనానికి తిరగాలని కోరుతున్నాము.
అంటే ఈ యొక్క పెద్ద బడా గణేష్, వరంగల్ బడా గణేష్ గా పేరుగాంచినటువంటి ఆకుతోట సంజు గారు ఏర్పాటు చేసినటువంటి బడా గణేష్ ఏదైనా విశిష్టత ఉందా? అంటే రాను రాను రానున్న రోజులలో ఈ యొక్క దాన్ని ఒక అడుగు పెంచుతూ పోయే అవకాశం ఉంది.
అంటే ఇప్పటి మటుకు మా కుటుంబ సభ్యులు, మా పిల్లలు దీన్ని పెట్టమని చెప్పారు. ఇది దీనికి ఏం డొనేషన్స్ లేకుండా మా కుటుంబం కలిసి మేము ఒక్కరమే పెట్టాము. భగవంతుని దయ వల్ల ముందు ముందు అందరి సహకారం, మీడియా వారి సహకారము, పోలీసు వారి సహకారం, భక్తుల సహకారం ఉండేది ఉంటే వచ్చే సంవత్సరం నలభై ఐదు ఫీట్లు పెడదామని మేము ఆలోచిస్తున్నాం.
ఇక్కడికి వచ్చే భక్తులు కోరిన కోరికలు కానీ లేకపోతే నెక్స్ట్ ఇయర్ కానీ రావాలి అనేటువంటి ఆలోచనలతో పాటుగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల యొక్క సందడి కానీ లేకపోతే వచ్చేటువంటి భక్తుల యొక్క వారి యొక్క వివరాలు కానీ ఏ విధంగా ఉన్నాయి?
ప్రస్తుతానికి మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఉన్న తొమ్మిది రోజులలో ఇప్పటికి దాదాపు ఆరు లక్షల మంది దీన్ని వినాయకుడిని దర్శించుకున్నారు. నిన్న ఒక్కరోజే లక్ష చిల్లర లక్ష పై చిలుకు దర్శనాలు చేసుకున్నారు. రానున్న ఇప్పుడు ఆదివారం కాబట్టి ఇరవై రెండో తారీఖు నిమజ్జనము. ఈ రోజు కూడా దాదాపు ఇరవై ముప్పై వేల మంది నిమజ్జనానికి తరలి వెళ్తుందని అనుకొని పొద్దుటి నుంచి ఇప్పటి మటుకు దాదాపు ఒక ముప్పై నలభై వేల మంది ఇప్పటికే దర్శనాలు చేసుకున్నారు. ఇంకా క్రౌడ్ బాగానే ఉంది. దీన్ని ఆదివారం దాకా నిమజ్జనానికి ఇక్కడే ఉంచుతున్నాము. నాలుగు ఐదు వచ్చే వారం దాకా ఇక్కడనే ఉంటుంది కాబట్టి భక్తులు కూడా గమనించి నిమజ్జనం అయినాక నిమ్మలంగా దర్శనానికి కూడా రావచ్చని కోరుకుంటున్నాను.
అంటే ఈ యొక్క పెద్ద బడా వినాయకుడికి రావడానికి ఇక్కడ రకరకాలైనటువంటి ప్రదేశాల నుండి ఇక్కడ జనం రావడం జరుగుతుంది. అంటే పోలీస్ సహకారం కానీ లేకపోతే ఇక్కడికి వచ్చే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇతరత్ర డిపార్ట్మెంట్ యొక్క సహకారం ఎలా ఉంది?
ముఖ్యంగా ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, సోషల్ మీడియాకు, యూట్యూబర్స్కు ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు. మాకు ముఖ్యంగా పోలీసు వారి సహకారం చాలా ఉంది. ప్రజలు ఇక్కడ ఉన్న వాడ వాసులు కూడా మాకు చాలా సహకరిస్తున్నారు. నిన్న ఒకటే రోజు దాదాపు లక్ష పై చిలుకు భక్తులు వచ్చారు. దానికి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తే ఇమీడియట్లీ స్పెషల్ ఫోర్స్ కింద ఒక ముప్పై మందిని పోలీసు వాళ్ళని కూడా నిన్న పంపించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగనే కంటిన్యూషన్ ఉండాలని భగవంతుని కోరుతున్నాము. మీ సహకారం ఉండేది ఉంటే ఇలానే ప్రయత్నిస్తూ ఖైరతాబాద్ రేంజ్లో డెబ్బై ఫీట్ల దాకా మేము తీసుకెళ్తామని అంటున్నాము.
ఇది ఇక్కడ మన వరంగల్లో ఉన్నటువంటి బడా వినాయకుడు బడా గణనాథులు ఎవరైతే ఉన్నారో ఆ నిర్వాహకులు ఆకుతోట సంజు గారు మనం చెప్పే విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాటు చేసుకున్నటువంటి వినాయకుడు బయటకి తీసుకెళ్లి నిమజ్జనం కాకుండా అదే రోజు ఇక్కడ పాలు మరియు పంచామృతాలతో అభిషేకం చేసి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి స్వామివారిని స్వయంగా తెరిచేటువంటి మట్టిని ప్రసాదంగా ఇవ్వబోతున్నాము. అలాగే రానున్న రోజులలో భక్తులు కానీ లేకపోతే ఇతర అన్ని శాఖల వాళ్ళు కనుక సహకరిస్తే ఖచ్చితంగా రానున్న రోజులలో ఈ యొక్క బడా గణేష్ని మరింత బడా గణేష్గా పెంచే అవకాశం కూడా ఉంది. ఇందులో ఎక్కడ ఎవరికి కూడా అంటే నిర్వాహకులు చెప్పే విషయం ఏంటంటే ఇందులో ఎక్కడ కూడా చందాలు వసూలు చేయడం కానీ లేకపోతే ఇతరత్ర ఎవరి వ్యక్తుల సపోర్ట్ కానీ ఏమీ లేదు. కేవలం మా కుటుంబ సభ్యులు మాత్రమే ఏర్పాటు చేసుకొని పిల్లలు అంటే ఒక కుటుంబం కుటుంబ పరంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క బడా గణేశునికి ఇంత ఆదరణ లభించడం అనేది నిజంగా గొప్ప విషయం అని చెప్తున్నారు. రానున్న రోజులలో అందరికీ సుభిక్షంగా ఉండి మన బడా గణనాథు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి ఆకుతోట సంజు గారి తరఫున అందరి టీవీ కూడా కోరుకుంటున్నారు.